Breaking news, breaking news, breaking news. So మీరు ఈరోజు తెలుసుకోబోతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ అంటే two thousand twenty five and twenty సిక్స్కి సంబంధించి త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్ మనకి ఎన్టీపీసీలో గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఒక నోటీస్ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. ఇందులో గ్రాడ్యుయేషన్కి సంబంధించి పోస్టుల సంఖ్య ఎన్ని ఉన్నాయి, అలానే అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి పోస్టుల సంఖ్య ఎంత ఉన్నది అనేది మనము సో ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఒక్కసారి మీరు ఈ టేబుల్ను గమనించండి. ఇందులో మనకి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేటువంటివి కానీ మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ సో అది కాంపిటెంట్ సో ఇక్కడ మనకి centralise notification for so graduation and under గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి మొత్తం నోటిఫికేషన్లో మనకి సో ఇక్కడ ఉండి ఫస్ట్ మనకి ఇక్కడ గ్రాడ్యుయేషన్కి సంబంధించి మనకి టోటల్గా మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు పోస్టులు ఉన్నాయండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది గ్రాడ్యుయేషన్ లెవెల్. అలానే అండర్ గ్రాడ్యుయేషన్లో వచ్చేసరికి మనకి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు అనేటువంటి మనకి అండర్ గ్రాడ్యుయేషన్లో వచ్చేసరికి మనకి పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. మరి దీనికి సంబంధించినటువంటి సో టోటల్గా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో సో దాన్ని మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ టేబుల్ గమనించాలి మీరు. ఇది మనకి గ్రాడ్యుయేషన్కి సంబంధించి ఎన్టీపీసీలో పోస్టులకు సంబంధించి మనకి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, టోటల్గా మనకి ఇక్కడ ఎన్టీపీసీకి సంబంధించి గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులు వచ్చేసరికి సో టోటల్గా చెప్పాం కదండి మనకి ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు పోస్టులు. మరి ఇందులో వచ్చేసరికి పోస్టులు ఎలా ఉంటాయంటే మనకి ఇందులో ఫస్ట్ స్టేషన్ మాస్టర్ అండి. స్టేషన్ మాస్టర్ వచ్చేసరికి మనకి ఇక్కడ మొత్తం ఆరు వందల పదిహేను పోస్టులు. అలానే నెక్స్ట్ గూడ్స్ ట్రైన్ మేనేజర్ వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు పోస్టులు. అలానే నెక్స్ట్ ట్రాఫిక్ అసిస్టెంట్ మెట్రో రైలుకి సంబంధించి యాభై తొమ్మిది పోస్టులు. అలానే next C C T S chief commercial cum ticket supervisor అనేటువంటివి ఏవైతే ఉన్నాయో సో ఇవి నూట అరవై ఒక్క పోస్టులు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి junior accounts assistant cum typist so J A A so ఇందులో వచ్చేసరికి మనకి తొమ్మిది వందల ఇరవై ఒక్క పోస్టులు. అలానే నెక్స్ట్ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో ఇందులో ఆరు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, అనగా మొత్తం మనకి ఇక్కడ ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు పోస్టులు అనేటువంటి మనకి గ్రాడ్యుయేట్ లెవెల్లో ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి మనకి ఇక్కడ త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఒక నోటీస్ ఇవ్వడం జరిగిందండి. సో అలానే మళ్ళీ మనకి అండర్ గ్రాడ్యుయేషన్ ఏవైతే ఉంటుందో సో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఒక టేబుల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీరు ఆ టేబుల్ని కూడా క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చండి. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి ఇవి అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులకు సంబంధించి. సో ఇక్కడ ఉండే ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్. సో ఇందులో మొత్తం మనకి పోస్టుల సంఖ్య ఎంత ఉంది అంటే మనకి మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఓకేనా, నోటీసులో మనకి మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు ఇస్తామని చెప్పేసి అన్నారండి. అందులో ట్రైన్స్ క్లర్క్కి సంబంధించి మనకి డెబ్బై ఏడు పోస్టులు, అలా next commercial cum ticket clerk, ఒకసారి గమనించండి, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనేటువంటిది రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు పోస్టులు. అలానే next accounts clerk cum typist అనేటువంటివి మూడు వంద వన్ మినిట్ మూడు వందల తొంభై నాలుగు పోస్టులు. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి నూట అరవై మూడు పోస్టులు అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఒక నోటీస్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి అభ్యర్థులారా, గ్యారంటీగా మనకి ఇక్కడ త్వరలోనే ఎన్టీపీసీకి సంబంధించి మనకి ఇక్కడ గ్రాడ్యుయేషన్ అండ్ అండర్ గ్రాడ్యుయేషన్ అనేటువంటిది మనకి cut off twenty twenty five సంబంధించి మనకి నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్టీపీసీ ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, సో దీనికి సంబంధించి మన shyam institute గతంలో మనము ఆల్రెడీ ఎన్టీపీసీకి సంబంధించి బ్యాచెస్ కూడా మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆఫ్లైన్ బ్యాచెస్ కలవు, అలానే online బ్యాచెస్ కలవు. అలానే ఆన్లైన్లో మనకి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మనకి త్వరలోనే మీరు ఇక్కడ వస్తున్నటువంటి ఈ నోటిఫికేషన్ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అలానే మన ఇన్స్టిట్యూట్లో కండక్ట్ చేస్తున్నటువంటి ఈ టెస్ట్ సిరీస్, అలానే నెక్స్ట్ ఇక్కడ ఆఫ్లైన్ అండ్ online బ్యాచెస్ను ఉపయోగించుకొని సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.